ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ఐగుప్తు దేశంలో మోషే ద్వారా దేవుడు తెప్పించిన 10 తెగుళ్ళు తెలుసుకుందాం. 1. నీళ్లు రక్తంగా మారడం. నిర్గమకాండం 7:21. ఏటిలో చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను, ఐగుప్తులు ఏటి నీళ్లు తాగలేక పోయిరి, ఐగుప్తు దేశమంతటా రక్తము ఉండెను. 2. కప్పలు. నిర్గమకాండం 8:6. అప్పుడు కప్పలు ఎక్కివచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. 3. పేలు. నిర్గమకాండం 8:17. ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమంతటా ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను. 4. ఈగలు. నిర్గమకాండం 8:24. బాధాకరమైన ఈగల గుంపు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతటా వ్యాపించెను. ఆ దేశమంతా ఈగల గుంపు వల్ల చెడిపోయెను. 5. పశువులపై బాధాకరమైన తెగులు. నిర్గమకాండం 9:3. ఇదిగో యెహోవా బాహుబలము పొలములోనున్న నీ పశువుల మీదకి, నీ గుర్రముల మీదకి, గాడిదల మీదకి, ఒంటెల మీదకి, ఎద్దుల మీదకి, గొర్రెల మీదకి వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. 6. దద్దుర్లు. నిర్గమకాండం 9:10. కాబట్టి వారు ఆవపు బుగ్గ తీసుకొని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషులకును జంతువులకును పొక్కులు పొక్కు దద్దులాయెను. 7. వడగళ్ళు. నిర్గమకాండం 9:23. మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగళ్లను కలుగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీదకి వడగళ్లను కురిపించెను. 8. మిడతలు. నిర్గమకాండం 10:14. ఆ మిడతలు ఐగుప్తు దేశం అంతటికి వచ్చి ఐగుప్తు సమస్త ప్రజల్లో నిలిచెను. అవి మిక్కిలి బాధాకరమైనవి. అంతకు మునుపు అటువంటి మిడతలు ఎప్పుడూనూ ఉండలేదు, అటువంటివి తర్వాత ఉండబోవు. 9. గాఢాంధకారము. నిర్గమకాండము 10:22. మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు 3 దినములు గాఢాంధకారమాయెను. 10. ప్రథమ సంతానం మృతి పొందుట. నిర్గమకాండం 11:5. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగలి విసురు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి పిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలిపిల్లలన్నీ చచ్చును.